హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పూర్వీకులు తమ అవసరాలకు అనుగుణంగా వస్తువులను తయారు చేసుకునేవారు. తద్వారా వారు పని చేయడం సులభం అవుతుంది. అతను అలాంటి ఒక బకెట్ను కనిపెట్టాడు. అది మొత్తం మొబైల్ కిచెన్ కలిగి ఉంటుంది. రవాణా చేయడానికి కూడా సౌకర్యంగా ఉంటుంది. దాని ఫోటోల్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇది రాజస్థాన్ ప్రజల ప్రత్యేక బకెట్. ప్రధానంగా తెగలు, సంచార జాతులు దీనిని ఉపయోగించారు. ఈ బకెట్లో 4 నుంచి 5 మంది తినడానికి, వండడానికి కావలసిన వంట పాత్రలన్నీ ఉంటాయి. దీని మాయా పెట్టి అనుకోవచ్చు. 20 ఏళ్ల క్రిందట ఇంద్రజాలికులు గ్రామానికి వచ్చేవారు. వారు తమ బండిల్ నుంచి చాలా వస్తువులను ఒకదాని తర్వాత ఒకటి బయటకు తీసేవారు. ఆ కట్టలో అన్ని వస్తువులు ఎలా సరిపోతాయని మనం ఆలోచించేవాళ్ళం. అదేవిధంగా ఈ బకెట్ నుంచి పాత్రలు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉంటాయి. గిరిజనులు, సంచార జాతుల వారు ఈ బకెట్ని ఎక్కడికైనా తీసుకెళ్లేవారు. అందులో నలుగురికి సరిపడా ఆహారం వండడానికి, తినడానికి కావలసినన్ని ప్లేట్లు, గిన్నెలు, గ్లాసులు వంటివి అన్నీ ఉంటాయి. వారు చేయవలసిందల్లా కట్టెల పొయ్యి తయారు చేసుకోవడమే. ఆపై వంట చేసుకుని భోజన పానీయాలు ఏర్పాటు చేసుకోవచ్చు. సంచార జాతులు గ్రామాల్లో నృత్యం, పాటలు పాడుతూ ఈ బకెట్ ద్వారా తమ ఆహారాన్ని వండుకునేవారు. నేటి కాలంలో కూడా క్యాంపింగ్ చేసే వ్యక్తులకు ఈ బకెట్ ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ బకెట్ని ఎక్కడైనా ఉంచుకోవచ్చు. ఇది పూర్తి ఆహారాన్ని తయారు చేయడంలో కూడా మీకు సహాయం చేస్తుంది. కావాల్సిందల్లా దాని కొత్త మోడల్ను ప్రారంభించడమే. ఎందుకంటే ఇప్పుడు ఈ తరహా బకెట్ మొబైల్ కిచెన్ మార్కెట్లో అందుబాటులో లేదు. ఏదైనా కంపెనీ దీన్ని తయారు చేస్తే మంచి సేల్ ఉండొచ్చు. ఈ బకెట్ పూర్తిగా ఇత్తడితో తయారు చేసింది. దాని లోపల స్టీల్, ఇత్తడి పాత్రలు రెండూ ఉన్నాయి. బకెట్ను రవాణా చేయడంలో ఎలాంటి సమస్య రాకుండా ఉండేందుకు బకెట్పై మూత ఉంది. దాన్ని మూసేయడానికి హుక్కుని ఉపయోగించారు. దీంతో లోపలి పాత్రలు ఏమాత్రం కదలవు. ఈ బకెట్లో 16 గిన్నెలు, 4 ప్లేట్లు, 4 చెంచాలు, 4 గ్లాసులు, 4 చిన్న గిన్నెలు, 6 గిన్నె ఆకారంలోని ప్లేట్లు, రోలింగ్ పిన్, పట్టకారు, 2 బౌల్స్, పై పాన్, 2 ట్రేలు ఉన్నాయి. ఇంత చిన్న బకెట్లో ఇన్ని ఎక్కువ వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ బకెట్లో పడతాయి. ఐడియా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.